నాన్న జీవితం కష్టమైపోతుంది. నాన్న సమాజంలోని కట్టుబాట్లకు చిక్కుకుపోతున్నాడు. పోటీ ప్రపంచంలో నాన్న ప్రపంచానికి తెలియకుండా కన్నీరు పెడుతున్నాడు. బంధువులు స్నేహితులతో పోటీ నాన్నను కర్కశంగా తయారు చేస్తోంది. అలాంటి గొప్ప నానే చంద్రకిషోర్. కానీ కాస్త తెలివిగా ఆలోచించి ఉంటే మరింత మంచి నాన్న అయ్యేవాడు. కానీ అనవసరపు ఆలోచనలతో మానవత్వం లేకుండా మారిపోయాడు. తన బంగారం లాంటి పిల్లలకు నాన్నే ప్రపంచం. కానీ నాన్న చెప్పిన మాటలను నమ్మిన ఆ చిన్నారులు ఈ లోకంలో లేకుండా పోయారు. కాకినాడ గ్రామీణం తోట సుబ్బారావు నగర్లో ఉంటున్నాడు చంద్రకిషోర్. ఓఎన్జీసీ ఆఫీస్లో అసిస్టెంట్ అకౌంట్. భార్య తనూజ్తో కూడా చాలా సఖ్యతతో ఉండేవాడు. వారిది అద్భుతమైన కుటుంబం. బంగారం లాంటి పిల్లలు జోషిల్, నిఖిల్. వీరిద్దరూ అంటే తండ్రి చంద్రకిషోర్కి ప్రాణం. ఆ తండ్రేమో ఎప్పుడూ పిల్లల భవిష్యత్తు గురించి ఆలోచించేవాడు. వాళ్ళు ఈ పోటీ ప్రపంచంలో నిలదొక్కుకోగలరా అనే తప్పుడు ఆలోచనలు చేసేవాడు. ఎందుకంటే వారు చదువుకునేది ఇంకా ఎల్కేజీ ఒకటో తరగతే. చదివేం జీవితం కాదు, మార్కులు అంతకన్నా కాదు. చదువుకుంటేనే జీవితంలో సెటిల్ అవుతారనుకుంటే ప్రపంచమే మనుగడ సాగించదు. ఇక ఎల్కేజీ చదివే కుర్రాడి భవిష్యత్తు ఇరవై ఏళ్ల తర్వాత ఎలా ఉంటుందో ఎవరికి తెలుసు? ఎవ్వరికీ తెలియదు. కానీ ఎక్కడే తప్పు చేశాడు చంద్రకిషోర్. తనకు అతిగా వారిపై ఉన్న ప్రేమే బహుశా చంద్రకిషోర్ కు ఆందోళన కలిగించి ఉండొచ్చు. ఈ మధ్య చంద్రకిషోర్ పిల్లలను స్కూల్ మార్పించాడు. లక్షన్నర ఫీజు కట్టించి చదివే స్కూల్ నుంచి యాభై వేల ఫీజు చెల్లించే స్కూలుకు మార్పించాడు కిషోర్. పిల్లలిద్దరినీ కూడా వేరే స్కూలుకు మార్పించాడు. అది అతన్ని మరింత కొంగదీసింది. మామూలు స్కూల్లో తన పిల్లలు చదవగలరా, వారికి భవిష్యత్తు ఉంటుందా అనేది ఈ చంద్రకిషోర్ భయం. వాస్తవానికి చదివే పిల్లలు ఎక్కడైనా సరే చదువుతారు. మనం కాస్త ఇంటి దగ్గర వారికి సాయం చేస్తే చాలు. చిన్న వయసు వారిది, సరదాగా ఆడుకునే వయసు. ఇప్పుడిప్పుడే వారి బ్రెయిన్ ఎదుగుతూ ఉంటుంది. ప్రపంచం తెలియని వయసులో చదువు మార్కుల గురించి ఆలోచించడం తప్పు. కానీ అతని మనసు నిలకడలేదు. దీంతో తన పిల్లలు ఇక చదువులో వెనకబడిపోతారని అప్పుడే ఓ నిర్ణయానికి వచ్చాడు. తన తప్పుడు ఆలోచనలు అతన్ని దారి మళ్లించాయి. పిల్లల జీవితం దుర్భరంగా ఉంటుంది, వారికి భవిష్యత్తు లేదని తనకు తానే నిర్ణయం తీసుకున్నాడు. ఎంతలా అంటే పిల్లలను చంపేందుకు దారుణమైన ప్లాన్ వేశాడు కిషోర్. ఆ రోజు హోలీ కావడంతో భార్య తనూజ పిల్లలను తీసుకుని ఆఫీస్కెళ్లాడు. తనూజ తన భర్త ఆలోచనలను పసిగట్టలేకపోయింది. ఎందుకంటే పిల్లలంటే ఆయనకు ఎంత ప్రాణమో ఆమెకు తెలుసు. ఇక తీరా అక్కడికి వెళ్ళాక పిల్లలకు యూనిఫామ్ కొలతలు తీయించడానికి వెళ్తున్నాను, నువ్వు ఇక్కడే ఉండమని భార్యకు చెప్పాడు. కానీ చంద్రశేఖర్ ఇంటికెళ్లాడు. హోలీ పేరుతో పిల్లలకు కాళ్ళు చేతులు కట్టేశాడు. రెండు బకెట్లను వారి ముందుంచాడు. పాపం ఆ తెలియని పిల్లలు నాన్న హోలీ ఆడుతున్నారనుకున్నాడు. కానీ వారిద్దరినీ కూడా నిండా నీళ్లున్న బకెట్లో తలను ముంచి చనిపోయే వరకు అదిమి దారుణంగా హత్య చేశాడు. సింపుల్ గా చెప్పాలంటే అతను తన మానసిక స్థితిని కోల్పోయాడు. ఏం చేస్తున్నాడో కూడా తెలియని పరిస్థితి. ఎంతసేపటికి భర్త రాకపోవడంతో తనూజ ఓ పక్క కంగారు పడింది. ఫోన్ చేస్తేనేమో రెస్పాన్స్ లేదు. ఆమె వెంటనే భయపడి ఇంటికెళ్ళింది. ఇంటికి తలుపు వేసి ఉంది. కిటికీలో నుంచి చూడగా ఆమె ఒక్కసారిగా షాక్ గురైంది. పిల్లలు విగత జీవులుగా ఉన్నారు. భర్త చేసుకున్నాడు. దీంతో ఆమె ఆ దృశ్యం చూసి కుప్పకూలిపోయింది. పోలీసులకు సమాచారం ఇచ్చారు. ఓ లేఖను స్వాధీనం చేసుకున్నారు. అది చంద్రకిషోర్ రాసిందే. తమ పిల్లలు సరిగ్గా చదవడం లేదు, పోటీ ప్రపంచంలో సరిగ్గా చదవకపోతే జీవితం లేదు, వాటిని చూసి నేను తట్టుకోలేను, నా భార్య మంచిది అని రాశాడు చంద్రకిషోర్. అయితే ఆయన చాలా రోజులుగా కుంగిపోతున్నారు. కానీ చివరకు ఇలా చేసి ఉంటాడని పోలీసులు ఓ నిర్ణయానికి వచ్చారు. అయితే బంధువులు మాత్రం కిషోర్ ఎంతో ధైర్యం కలవాడు, పిల్లలంటే ప్రాణం, ఇలా ఎందుకు చేశాడనేది అర్థం కావట్లేదని ఆవేదన వ్యక్తం చేశారు. పిల్లలిద్దరికీ లక్షన్నర ఫీజు చెల్లించి చదివించలేనని భయపడ్డాడు. అందుకే యాభై వేల ఫీజున్న స్కూలుకు మార్పించాడు. అది తట్టుకోలేకపోయి ఇలా వారిని హత్య చేసి తాను చనిపోయి ఉంటాడని మృతుడి బావమరిది చెప్పారు. ఇప్పుడు తనూజ ఒంటరైపోయింది. తనకు ప్రాణ సమానమైన ముగ్గురు లేరు. తనతో పాటు పిల్లలను తీసుకెళ్లాడని కన్నీరు పెడుతున్న ఆమె మాటలు అందరినీ బాధిస్తున్నాయి. అయితే ఒకటి మాత్రం నిజం, పిల్లల చదువు విషయంలో తల్లిదండ్రులు మూర్ఖంగా ఒత్తిడి చేయొద్దు, తాము ఒత్తిడికి లోను కావద్దు. చదువే జీవితం కాదు. చిన్నతనంలోనే పిల్లల భవిష్యత్తు గురించి ఆందోళన చెందటం మూర్ఖత్వమని అందరూ చెప్పే మాటే. పిల్లలు ఎంతటి గొప్పవారవుతారో ఎలా తెలుస్తుంది? చదువు లేకపోయినా ఆటలు, వ్యాపారం, నటన, మ్యూజిక్ ఒకటేంటి ఏదైనా చేసి జీవితంలో ఎదుగుతారు. అందుకే తల్లిదండ్రులందరూ కూడా పిల్లల చదువు గురించి అతిగా ఆందోళన చెందొద్దు. మరీ ముఖ్యంగా బంధువులతో అస్సలు పోటీ పడద్దు. వాళ్ళు వారి పిల్లలను పెద్ద స్కూల్స్లో చదివించవచ్చు, తాము చిన్న వాటిలో చేర్పించామనే ఆలోచన మీకు రావద్దు. పెద్దయ్యాక నువ్వు కలెక్టర్ కావాలి, డాక్టర్ అవ్వాలి, పెద్ద ఉద్యోగం చేయాలి, నీకోసం మేము ఇంత కష్టపడుతుంటే కనీసం బాధ్యత లేకపోతే ఎలా? ఎంత చెబుతున్నా అందరికంటే ఎక్కువ మార్కులు ర్యాంకులు రావా? చెప్పినట్టు వింటే బాగుపడతావు, లేదంటే నీ కర్మ. ఇలాంటి మాటలు అస్సలు మాట్లాడకండి. గొప్పవారంతా ప్రభుత్వ బడుల్లో చదివిన వారే. చదివేవారు ఎక్కడైనా చదువుతారు. కాబట్టి చిన్న పెద్ద స్కూల్ అని ఆలోచించొద్దు. బడులే పిల్లల లైఫ్ను మార్చవు. ఎక్కడైనా పర్వాలేదు, బడికి పంపించాలంతే. అంతేకాని పిల్లల గురించి అతిగా ఆలోచించొద్దు. వారి బాల్యాన్ని ఎంజాయ్ చేయాలి. వారితో తల్లిదండ్రులు సంతోషంగా గడపాలి. చదువు అనేది పెద్ద విషయం కాదని గుర్తుంచుకోవాలి. వంద శాతం అందరూ బాగా చదవలేరు. అది వారి ఐక్యూని బట్టి ఉంటుంది. మెదడులో ఒక్కో భాగం ఒక్కోలా పనిచేస్తుంది. కొందరిలో జ్ఞాపక శక్తి ఎక్కువ, ఇంకొందరిలో భావ వ్యక్తీకరణ, నాయకత్వ లక్షణాలు, నృత్యాలు, ఆర్టు, క్రీడలు ఇలా నైపుణ్యాలుంటాయి. వాటిని గుర్తించి ప్రోత్సహించాలి. ప్రతిభ చూపితే అభినందించాలి. పిల్లల ఎదుట తల్లిదండ్రులు గొడవలు పడకూడదు. అంతేకాని వేలు లక్షలు పోసి బలవంతంగా చదవాల్సిందే అంటే ఇలాంటి పరిణామాలే జరుగుతాయి. తల్లిదండ్రులు పిల్లలకు ప్రేమతో బాధ్యతలు నేర్పాలి. వారి ఇష్టాలు ఇబ్బందులు తెలుసుకుని దగ్గరుండి చదివించాలి. మరి మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. మీ సలహా ఇవ్వండి. ఈ వీడియో అప్డేట్స్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి.
ఈయన మా బావగారు ఈయన మా బావగారు అండి. ఈయన ఎంకామ్ చదువుకొని ఎంబీఏ చేసి ఓఎన్జీసీలో జాబ్ వచ్చిందండి. తర్వాత సెవెన్ ఇయర్స్ అయింది మా సిస్టర్ మ్యారేజ్ చేసుకొని. వీరికి ఇద్దరు బాబులండి. బాబుకు ఫోర్ ఇయర్స్, బాబుకు సిక్స్ ఇయర్స్. కారణం ఏం లేదండి, అసలు చదువులు పిల్లల్ని చదివించలేకపోతున్నాను. ఇప్పుడే స్కూల్ మార్చారు రీసెంట్గానే. ఎల్కేజీని ఫస్ట్ క్లాసు బాబుడు. స్కూల్ మార్చడంలో ముందు సంవత్సరం ముందు సంవత్సరం కట్టిన లక్ష లక్ష ఫీజు, రెండు లక్షలు అంత ఫీజు. ఇప్పుడు చిన్న స్కూల్లోకి మార్చానంటే వేరే యాభై వేలు అంత చిన్న స్కూల్ అంటే చిన్న స్కూల్ కూడా కాదు, యాభై వేల స్కూల్లోకి మార్చానని ఆయనకి ఆయనే నేను తగ్గిపోయాను, నేను పిల్లల్ని చదివించలేనేమో, పిల్లల్ని ఏమి భవిష్యత్తులో ముందు తీసుకెళ్ళలేమో అన్న భయం బాధ పెట్టేసుకొని మాతో ఎవరితోని కూడా కొంచెం కూడా మాతో ఎవరితోని కూడా కొంచెం కూడా చెప్పలేదండి. మా వైపు చాలామంది బంధువులు ఉన్నారు, వాళ్ళ వైపు చాలామంది బంధువులు ఉన్నారు. ఎవరికి చెప్పినా సలహా ఇస్తారు, వాళ్ళ ఫ్రెండ్స్ ఉన్నారు. ఆయనకి ఆయనే ఫీల్ అయిపోయి ఆత్మన్యూనతాభావం మరి ఏముంది తెలియదండి. అంత పిల్లల్ని తీసుకొచ్చేసి పిల్లల్ని ఇచ్చేసి ఆయన కూడా ఆత్మహత్య చేసుకున్నారు. ఆ టైంలో మా సిస్టర్ని తీసుకెళ్ళి ఓఎన్జీసీలో హోలీ వేడుకల్లో అక్కడ వదిలేసి యూనిఫామ్ ఏదో కుట్టిస్తానని చెప్పి పిల్లల్ని మభ్యపెట్టి యూనిఫామ్ ఏదో యూనిఫామ్ ఏదో తీసుకొస్తాను కుట్టిస్తాను పిల్లలకి అని ఆ అమ్మాయిని మభ్యపెట్టి దగ్గర రాకుండా చేసి ఆ హోలీ వేడుకల్లో ఓఎన్జీసీ హోలీ వేడుకల్లో ఆ అమ్మాయిని వదిలేసి అక్కడి నుంచి ఇంటికి తీసుకొచ్చారండి. ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ సీసీ కెమెరాలో కూడా రికార్డ్ అయింది. తొమ్మిదిన్నర పది ఆ టైంలో వాళ్ళు ఇంట్లోకి వెళ్ళినట్టుగా సిఏ ఇక్కడ కానిస్టేబుల్ గారు అది మాకు చెప్పారు. అవన్నీ సీసీ కెమెరా ఫుటేజ్ అది ఉంది, సూసైడ్ లెటర్ అది కూడా రాశారు. ఆ లెటర్లో కూడా నా భార్య అంటే నాకు ఇష్టం అని, తర్వాత నా పిల్లలని నేను చదివించుకోలేకపోతున్నానని, ఇలాంటివన్నీ అసలు రీజన్ లేని దానికి ఆయన ఆత్మహత్య చేసుకున్నారండి. ఇలా చేసుకున్నందుకు ఇరు ఇరు ఇరువైపుల కుటుంబాలు చాలా బాధపడుతున్నారు. ఇంత బాధని ఆయన మిగిల్చి ఆయన చాలా మంచి వ్యక్తి అండి. ఆయన అంత మంచి వ్యక్తి ఎవరు ఉండరు. ప్రతి ఒక్కరికి ధైర్యం చెప్పి మనిషి ఆయన ఎలా చేసుకున్నాడంటే ఇరు కుటుంబాల వాళ్ళు ఎవరు కూడా నమ్మశక్యంగా లేదండి. అలాగని వేరే సోర్స్ కూడా లేదు, వేరే ఆధారం కానీ వేరే ఏమీ లేదండి. వీళ్ళు ఆయన ఎందుకు ఇలా చేశారని మేము కూడా చాలా మదన పడిపోతున్నాం.